నా దేవుడు నన్ను ప్రేమిస్తే నాకెందుకన్నా ఈ దరిద్రం, నాకంటే లోకస్తులే బాగున్నారన్నా, వాళ్ళు ఎంతో దీవెనకరంగా ఉంటున్నారన్నా అని నువ్వు అనుకోవచ్చు. నేను ఇందాక ఒక పుస్తకంలో ఒక చిన్న కథ చదివాను, చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. స్తోత్రం చెప్పాలి. పిఠాపురం జమీందారు గారు రోజు తన కోట గుమ్మం నుండి అలా బయటికి వెళ్తూ వస్తుంటాడు గుర్రాల మీద. అలా కోట గుమ్మం దగ్గర ఇద్దరు అడుక్కునే వాళ్ళు కూర్చొని చెప్పలు పట్టుకొని అడుక్కుంటున్నారు. వాళ్ళ వెనకాల గోడ ఉంటుంది కదా, ఒకడు రాసుకున్నాడు బొగ్గుతో, ఆ ఎడం పక్కన ఉన్నటువంటి వాడు, పిఠాపురం జమీందారు యొక్క దయవలన నేను ఇక్కడ ఉన్నాను అని రాసుకున్నాడు. ఆ పక్కన ఇంకొకడు కుడి పక్కన ఉన్నటువంటి వాడు, ఆ దేవుని దయ వలన నేను ఎలా ఉన్నానని రాసుకున్నాడు, నేను ఇక్కడ ఉన్నానని రాసుకున్నాడు. ఆ రథం మీద వెళ్ళేటువంటి వాడు వెళ్లకుండా ఆ జమీందారు గారు చూసి, ఆ రాజు కడుపులో రగిలిపోయింది. అవన్నీ చూసి, ఎరా నా కోట గుమ్మం ముందుండి నా గుమ్మములో నుంచి వచ్చిపోయే వాళ్ళు డబ్బులు వేస్తుంటే బ్రతుకుతూ దేవుడి దయవలన ఇక్కడ ఉన్నానంటావా, నా దయవలన కదా, పనికి మాలినవాడు అనుకొని పటపట పట పళ్ళు కొరుక్కొని ఆడు నచ్చాడు. ఎడం ప్రక్కనుడు జమీందారు గారి దయవలన నేను ఇక్కడ ఉన్నాను అని అనే మాట చదువుకొని లోపలికెళ్ళి ఒక వీళ్ళిద్దరిని అడిగాడు, రేయ్ నువ్వు దేవుని దయవలన బ్రతుకుతావా అన్నాడు. అవునండి, ఆయన దయ లేకపోతే మీరైనా నేనైనా ఎక్కడ బ్రతుకుతామండి అన్నాడు. మరి ఇక్కడ నేను నా దయవలనే కదా నువ్వు ఇక్కడ ఉన్నావు, నీకు అన్నం పెట్టాలన్నా చెయ్యాలన్నా నా దగ్గరికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు నేనే కదా, నీకు ఇల్లు ఇవ్వాలన్నా ఏదన్నా నీకు ఒక ఉద్యోగం ఇవ్వాలన్నా నేను నా దయ కదా ఈ లోకంలో, నువ్వు ఏదన్నా ఇవ్వాలన్నా ఆయన దయ ఉండాలి కదండి అన్నాడు. పనికి మనోడు, ఈరోజే చూపిస్తా నన్ను నమ్ముకున్నాడు సంగతి, దేవుణ్ణి నమ్ముకున్నాడు, వీళ్ళిద్దరికి వ్యత్యాసం ఈరోజే చూపిస్తా. ఒక పనివాడిని పిలిచి, ఒక నౌకరిని పిలిచి, ఆ నౌకరికి రే మంచి భోజనం తయారు చేయండి, మంచి నాటుకోడి, మంచి పప్పు చారు అన్నీ తయారు చేసుకొని ఒక క్యారేజీ కట్టుకొని, ఆ పొట్లం కట్టుకొని పేపర్లో ఆ పొట్లం నా దగ్గర తీసుకొని రా అన్నాడు. తీసుకొని వచ్చిన తర్వాత అతను అందులో కొంత బంగారం, కొన్ని వజ్ర వైడూర్యాలు పెట్టి, ఆ పొట్లం ఎడం ప్రక్కన కూర్చున్నాడు చూడు, జమీందారు గారి దయ వలన నేను ఇక్కడ కూర్చున్నానని అన్నాడే, ఆడి చేతిలో పెట్టిరా అడుక్కునేవాడికి అన్నాడు. సరే సార్ అని చెప్పి వాడు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వీడు వెళ్ళేసరికి కాస్త టైం అయింది, ఎందుకంటే వంట అంతా తయారు చేసుకుని వెళ్ళాలి కదా. వీడు ఎడం పక్కన ఉన్నాడు, శుభ్రంగా అడుక్కున్న డబ్బులతో ఆడో ఏడో వెళ్ళి ఆ బజ్జీలు పునుగులు తెచ్చుకొని చచ్చాడేమో. శుభ్రంగా అన్నం తిని లేదంటే ఫుల్ పార్సల్ ఒకటి తెచ్చుకున్నాడు, అక్కడ ఉన్నటువంటిది పొట్టపేగులు కూరతో పెడతారులే, అది ఒక పెద్ద ఇది తీసుకొని శుభ్రంగా బిర్రుకు తిని అని తెప్పాడు. వాడు తేపింది కాసేపు 5 నిమిషాలకి నౌకరు వచ్చి, రే బాబు నీకు అన్నం పార్సల్ పంపించాడు రాజుగారు, అన్నం తిన్నావా అని అడిగాడు. తిన్నాను సారో, అయినా ఈ అని తీసుకొని దగ్గర పెట్టుకున్నాడు. ఈ అన్నం ఏం చేయాలి, మరలా నేను సాయంత్రం తింటాను, మెత్తబడిపోయింది పాడైపోయిద్దేమో అంటే ఆడున్నాడు ఎదురుగా, రే రే యాకోబో తిన్నావా అన్నాడు. ఇంకా నాకు ఈరోజు పెద్దగా డబ్బులు రాలేదురా, నేను తినలేదన్నాడు. నీ దగ్గర ఎంత ఉంటే అంత నాకు ఇస్తావా, ఈ డబ్బులు ఈ అన్నం నీకు ఇస్తాను, ఈరోజు పూట గడిపేసుకుందు కానీ అన్నాడు. ఆడంతా లెక్క చూసుకొని, వరే నా దగ్గర 8 రూపాయలు ఉన్నాయిరా అన్నాడు. ఆ ఇచ్చేసేయ్, ఈ అన్నం తీసుకో అన్నాడు. ఈడెళ్ళి ఆడి దగ్గర 8 రూపాయలు తీసుకొని ఈడన్నం పొట్టలో ఆడికిచ్చాడు. రాజుగారు ఆ మరుసటి రోజు, ఆ మూడో రోజు, నాలుగో రోజు ఆ దారిని వస్తున్నాడు. వచ్చేటప్పుడు ఈడు మరలా చెప్ప పట్టుకొని బాబా అంటున్నాడు. రే మొన్న నీకు అన్నం పొట్లం ఇచ్చారా? ఇచ్చారు అయ్యగారు. మరి ఏంటి ఇంకా అడుక్కుంటున్నావు? అన్నం ఒక్కరోజుగా సారు. ఒరే అన్నం ఒక్కరోజు కాదురా, నువ్వు దాన్ని పొట్లం ఉప్పదీసావా అన్నాడు. ఉప్పదీయలేదండి. మరి ఏం చేసావురా? ఆడున్నాడే ఆ కుడి ప్రక్కన ఉన్నాడే, ఆడు మరి ఏం ప్రార్థన చేసుకున్నాడో కానీ అన్నం నాకు కడుపు నిండా నాకు దొరికిందండి, ఆడు దొరకలేదు. ఆడి దగ్గర 8 రూపాయలు తీసుకొని, 8 రూపాయలు తీసుకొని నా అన్నం పొట్లం వాడికి ఇచ్చానండి, అమ్ముకున్నా. పనికి మాలినోడా, నువ్వు 10 సంవత్సరాలు తిన్న తరగని సంపద పొట్లంలో ఉందిరా. నువ్వు ఇల్లు కొనుక్కోవచ్చు, వాకిలు కొనుక్కోవచ్చు, అన్నీ తీసుకోవచ్చు. వాడు ఎడిపోయాడు అంటే వీడు అప్పుడు లబోదిబో మూచుకుంటున్నాడు. అప్పుడు రాజుగారు అన్నాడట, ఒరే అది రాసింది కరెక్ట్రా.
దేవుని దయ లేకపోతే ఒకడు ఐశ్వర్యవంతుడిగా మారడం అసాధ్యంరా. నీకు నా దయ ఉంది కానీ, నా ప్రేమ ఉంది కానీ నీ మీద దేవుని ప్రేమ నీకు లేనందున నువ్వు చిప్ప చేత్తో పట్టుకొని ఉన్నావు. దేవుని దయ ఉన్నటువంటి వాడు ఐశ్వర్యవంతుడుగానే ఎక్కడో బ్రతుకుతున్నాడు రా.